Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి శీతాకాలంలో ఎక్కువగా కాలీఫ్లవర్ అది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు పచ్చడి పట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ శీతాకాలం ఎక్కువగా మసాలాలు లేదంటే కారంగా ఇలా తినాలని మనకి అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అలానే అస్తమానం మన కారం మసాలా ఎక్కువ తినకూడదు కూడా. శీతాకాలం అయినప్పటికీ ఒక్కొక్కసారి పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి చుక్క వేసుకుని తింటే ఘాటుగా చక్కగా బాగుంటుంది, పుల్ల పుల్లగా అని అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఈ కాలీఫ్లవర్తో చక్కటి ఆవకాయ పట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇది ఒక 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఎందుకంటే ముక్క గట్టిగా ఉండాలంటే ఒక 1 మంత్కి ఉండేటట్టైనా పట్టుకోవచ్చు, లేదంటే 15 డేస్లో అయిపోయేటట్టైనా పట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. దీనికోసం అయితే నేను ఇలాగ పాన్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక 2-3 గరిటెలు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ముందుగా అయితే పోపు పెట్టుకుంటున్నానండి. చాలామంది ఈ పచ్చడికి పోపు అయితే పెట్టుకోరు, ఒక్కొక్కళ్ళు ఇష్టంగా పోపు అంటే ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. మేమైతే మా ఇంట్లో పోపు అనేది కంపల్సరీ పెట్టుకుంటామండి. ఇందులోనూ ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు వేసి ఏదైనా సరే మనం ఏ రెసిపీస్ చేసినా పచ్చళ్ళు కానీ ఏమైనా చేసినా కొంచెం పసుపు వేసుకోవాలి, ఎందుకంటే మగవాళ్ళు కూడా తింటూ ఉంటారు కదా, అందుకని. ఇదిగోండి పోపుకైతే కొంచెం కరివేపాకు వేసాను, ఆవాలు జీలకర్ర వేసాను. ఇదైతే సరిపోతుందండి. ఇంగువ అయితే బాగోదు, మీకు నచ్చితే కనుక ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఫ్లేవర్ మనకి కాలీఫ్లవర్ ఫ్లేవర్ తెలియాలంటే చక్కగా అలా ఉంటేనే పువ్వు బాగుంటుందండి. కొంతమంది వెల్లుల్లి చెతక్కొట్టు కూడా వేసుకుంటారు. దానికన్నా నేను ఈ విధంగా చెప్పిన విధంగా చేసుకోండి, రుచి అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఈ పచ్చడి కోసం ఒక చిన్న సైజు కాలీఫ్లవర్ తీసుకున్నానండి. ఇది ఒక 10 డేస్లో మాకు అయిపోతుంది. ఎందుకంటే కాలీఫ్లవర్ పచ్చడి అంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇష్టమే. ఇదైతే శుభ్రంగా కొంచెం కడిగేసుకుని నేను క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను. 1 డే అంతా కూడా ఇలా చక్కగా నీళ్ళు లేకుండా ఆరిపోవాలి. అప్పుడు మనం కాలీఫ్లవర్ పచ్చడి పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కడిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసి కనుక మనం కడుక్కున్నట్లయితే చక్కగా దాని మీద కొట్టే పురుగు మందులు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా పోతాయి. ఇదిగోండి కాలీఫ్లవర్ ఆవకాయ కోసం అయితే నేను కారం తీసుకుంటున్నాను. 3 స్పూన్లు కారం అండి. ఇది పచ్చి కారం, ఇది అందుకే మీకు ఇలా కనపడుతుంది. ఈ పచ్చికారం ఘాటుగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎందుకంటే కాలీఫ్లవర్ ఆవకాయలు కానీ ఏదైనా ఆవకాయ పట్టుకున్నట్టు పచ్చికారమే బాగుంటుంది కదా. 2 స్పూన్లు అయితే ఉప్పు వేసుకుంటున్నానండి. నేను ఆవపిండి కూడా ఆడుకున్నాను. ఇందులో మెంతిపిండి వేయనవసరం లేదు, ఆవపిండి అయితేనే టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇష్టమైతే మెంతిపిండి కొద్దిగా వేసుకోండి. కాకపోతే అచ్చంగా ఆవకాయ ఫ్లేవర్ రావాలి మనకి, కాలీఫ్లవర్ కూడా చాలా బాగుండాలి రుచి అనేటప్పటికి ఇలాగ ఆవపిండితో చేసుకున్నది అయితేనే బాగుంటుందండి. 3 స్పూన్లు ఆవపిండి అయితే వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఎందుకంటే ఈ శీతాకాలం ఈ ఆవపిండి ఇలాంటివి తినడం వల్ల కూడా కొంచెం వేడి చేస్తుంది. బాగా నజ్జు చేసే వాళ్ళకి ఇలా వేడి చేసే కొంచెం పచ్చళ్ళు కానీ అలాంటివి ఏమైనా పడుతూ ఉంటే కూడా మంచిది. వాతం శరీరం ఉన్న వాళ్ళకైతే ఇలాంటి పచ్చళ్ళు అయితే చాలా మస్ట్ అండ్ షుడ్గా చాలా బాగుంటుందండి. తినడానికి కూడాను చాలా బాగుంటుంది. టేస్ట్ వైజ్ అయితే ఈ కాలీఫ్లవర్ ఆవకాయ అనేది సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా ఇలా చేసుకోండి.
ఈ కాలీఫ్లవర్ ఆవకాయలు అయితే 2-3 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను, 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను, 3 స్పూన్ల నుంచి 3-4 స్పూన్ల వరకు మన ఆవపిండి వేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే ఆవపిండి కారం బాగా ఎక్కువ కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు. శీతాకాలం అన్నాళ్ళు ఎక్కువగా మనకి కాలీఫ్లవర్ దొరుకుతూ ఉంటుంది కనుక, అలాగే ఈ కాలీఫ్లవర్ దొరికినప్పుడల్లా కూడా మేము ఎక్కువగా మా ఇంట్లో ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామండి. ఇందులో ఏం అక్కర్లేదు ఫ్రెండ్స్, ఇలాగ ఆవకాయ పచ్చడి కింద పట్టుకుని ఇందులో మనం ఏదైనా వడియాలు నంచుకోవచ్చు. మీకు ఇష్టమైతే ఎండు చేపలు అలా ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ పచ్చడి అది వేసుకుని చక్కగా కలుపుకుని ఒక ఎండు చేప ఏదైనా వేపుకుని కూడా తినచ్చు, లేదా ఆమ్లెట్తో తినచ్చు. కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకుని సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. ఇలా చేసుకుంటే సరిపోతుంది. రాని వాళ్ళు కూడా ఈజీగా పట్టుకునే పచ్చళ్ళు ఈ కాలీఫ్లవర్ పచ్చడి ఒకటండి. ఇది 1 డే ఊరితే సరిపోతుందండి. నెక్స్ట్ డే నుంచి మనం తినేయచ్చు, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. మా వారైతే మధ్యాహ్నం నుంచే ఇంకా ఈ పచ్చడి వేసేసుకున్నారు, ఎందుకంటే ఊరిపోతుందండి. దీనికోసం ఒక 2 నిమ్మకాయలు అయితే పిండుకుని జ్యూస్ తీసుకుని ఆ నిమ్మరసం కూడా వేసుకుని కలుపుకోవాలండి. మనం ఆయిల్ ఎలాగో పోపు పెట్టిన ఆయిల్ ఉంది కదా, ఒక 3-4 గరిటెలు ఆయిల్ వేసుకుని కలిపేసుకోవడమే, చాలా ఈజీ ప్రాసెస్. ఇలా కలిపేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదంటే గాజు సీసాలో కానీ మనం భద్రపరచుకుంటే ఒక డే అయిన తర్వాత చక్కగా ఊరి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ పచ్చడి అనేది ఇలాగా చక్కగా ముక్క మనకి గట్టిగా ఉన్నప్పుడే చాలా రుచిగా ఉంటుందండి. తినేటప్పుడు ముక్క మనకి తెలుస్తుంది, ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుంది. పచ్చడి వేడివేడి అన్నంలో తినచ్చు, టిఫిన్లో అయితే దోశలు అవి వేసుకున్నప్పుడు ఇడ్లీలో కానీ దేంట్లోకైనా సరే బాగుంటుందండి. ఎక్కువగా రైస్ ఐటెంలో అయితే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి చుక్క వేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలాగా తిని చూడండి ఒకసారి, మీకే నచ్చుతుంది. ఎప్పుడు శీతాకాలం వచ్చినా లేదంటే కాలీఫ్లవర్ ఎప్పుడు దొరికినా ఇలాగ పచ్చడి పట్టుకుని తినాలని అనిపిస్తుంది. మా వారు అయితే మధ్యాహ్నం నుంచే ఇంకా పచ్చడి వేయమన్నారు, సరే అని చెప్పి వేసానండి. కొంచెం రైస్ పెట్టి, ఆయనకి ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం, అంత టేస్ట్గా ఉంటుందండి పచ్చడి అనేది. మీకు ఇష్టమైతే కనుక వెల్లుల్లి కూడా దంచుకుని వేసుకోవచ్చు. నేను వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఆవు పిండి వేసాను, వెల్లుల్లి ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది అని చెప్పి నేను వేయలేదు. ఒక్కొక్కసారి అలా కూడా పడుతూ ఉంటాను, మన ఇష్టం అండి. ఈ విధానం అనేది 2 రకాలుగా పట్టుకోవచ్చు. వెల్లుల్లిపై చితక కొట్టుకుని వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, లేదంటే వెల్లుల్లిపై పోపులో వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలాగా ఈ పచ్చడి అనేది పట్టుకోండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. చూడండి మా వారు అయితే ఇంకా ఆగట్లేదు, మధ్యాహ్నం నుంచి ఇంకా పచ్చడి వేయమని అడిగితే ఇంకా పచ్చడి వేసాను. ఇంకా ఒక ముక్కతో అయితే టేస్ట్ చేశారు, ఆయనకైతే బాగా నచ్చింది అంటున్నారు, చాలా సూపర్గా ఉందన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో నాకు తెలియపరచండి మీకు ఎలా ఉందనేది. మీకు నచ్చితే కనుక ఇలాంటి పచ్చళ్ళు మరిన్ని రకాలు వెజిటేబుల్స్లో కూడా పట్టి నేను చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.